Hello friends, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, గాడ్ ఆఫ్ మాసెస్, నటసింహం నందమూరి Balakrishna గారు నటించిన Akhanda 2 మూవీ అయితే ఫైనల్ గా రిలీజ్ అవబోతుంది. ఇది మన అందరికీ తెలుసు. దీనిపైన నేను ఆల్రెడీ 2-3 వీడియోస్ తీసా, డేట్స్ పైన కూడా నిన్న కూడా క్లారిటీ ఇచ్చా. సో డెఫినెట్ గా ఈ 12th కే మూవీ వస్తుంది, 11th వచ్చేసి ప్రీమియర్స్ వస్తున్నాయని చెప్పి. సో అనుకున్నట్లుగానే ఈ మూవీకి వచ్చేసి ప్రీమియర్స్ రేపు 11th December న రిలీజ్ అవబోతుంది. సో బుకింగ్స్ అనేటి చాలా ప్రాంతాలలో, ముఖ్యంగా ఆంధ్రాలో అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకే ఒక్క వెలతి అదేంటంటే లాస్ట్ టైం కూడా ఆంధ్రాలో స్టార్ట్ అయిపోయింది, కర్ణాటకలో బుకింగ్స్ ఉండే, కంట్రీలో వివిధ చోట్ల బుకింగ్స్ అనేది ఉండే, ఓవర్సీస్ లో బుకింగ్స్ ఉండే, అండ్ బుకింగ్స్ కూడా లిమిటెడ్. ఏవైతే బుకింగ్స్ ఓపెన్ అయ్యాయో అందులోనే ఒక రేంజ్ రికార్డు బ్రేకింగ్ బుకింగ్స్ అయితే అవుతున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కూడా హాట్ కేక్ లా అమ్ముడు పోతాయి కదా Balakrishna గారి మూవీ టికెట్స్ అంటే, సేమ్ అదే విధంగా ఓపెన్ చేసిన గంటల్లోనే చాలా ప్రదేశాలలో టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. విత్ ఇన్ అవర్స్ లో సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. బట్ ఇంకా తెలంగాణలో మాత్రము ఇంకా బుకింగ్స్ ఓపెన్ అవ్వలేదు. సో ఇది ఒకటే బాధాకరమైన విషయం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇలానే జరిగింది. తెలంగాణలో మూవీ ఇవాళ నైట్, రేపు మార్నింగ్ రిలీజ్ అవబోతుంది. ఇవాళ నైట్ మార్నింగ్ కూడా కాదు, సాయంత్రం 4 గంటల వరకు కూడా వెయిట్ చేశాం. ప్రీమియర్స్ ఉంది రాత్రి, ఇంకా టికెట్స్ బుక్ అవ్వలే బుక్ అవ్వలే బుక్ అవ్వలే అని చెప్పి 6 గంటల వరకు వెయిట్ చేస్తే అప్పుడు మనకు వీళ్ళు 14 reels entertainment, 14 reels plus వాళ్ళు ఏం చేశారంటే, మేము all over the country premieres అనేది క్యాన్సిల్ చేస్తున్నాము, సో రేపు మూవీ ఉండే ఛాన్స్ ఉంది, సో దీనిపైన అప్డేట్ ఇస్తామని చెప్పి మళ్ళీ రాత్రి వరకు మనల్ని కూర్చోబెట్టి ఆ తర్వాత మూవీ పోస్ట్పోన్ అవుతుంది, దీనికి మేము చింతిస్తున్నాము అని చెప్పి కామెంట్ అయితే చేయడం జరిగింది. ఒక ట్వీట్ అయితే మన ముఖాన పడేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఆ తెలుగు స్టేట్స్ యొక్క పర్మిషన్స్ తీసుకోవడం జరిగింది. కేవలం ఆంధ్రాలోనే బుకింగ్ స్టార్ట్ అయింది. బుకింగ్స్ హాట్ కేక్ లా టికెట్స్ అన్ని సోల్డ్ అవుట్ అవుతున్నాయి. కానీ మన తెలంగాణలో ఇంకా బుకింగ్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో ఇది ఒక బాధాకరమైన విషయము. సార్ ఎవర్రా మీరు అసలు, ప్లీజ్ తెలంగాణలో కూడా స్టార్ట్ చేయండి బుకింగ్ అనేది. ఎందుకంటే తెలంగాణలో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. తెలంగాణలో ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే మీకు అంత మంచి బిజినెస్ అయితే జరుగుతుంది, టికెట్స్ సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి. సో తెలంగాణలో త్వరగా స్టార్ట్ చేయండి టికెట్ బుకింగ్ అనేది. ఆంధ్రాలో అయితే స్టార్ట్ అయింది. చాలా ప్రదేశాలలో అయితే విత్ ఇన్ అవర్స్ లోనే, విత్ ఇన్ మినిట్స్ లోనే సోల్డ్ అవుట్ అవుతున్నాయి టికెట్స్ అయితే. తెలంగాణలో కూడా చేయండి. దీనిపైన భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ మూవీ పోస్ట్ పోన్ అయితే అయిందో అప్పటి నుంచి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. ముఖ్యంగా లాస్ట్ 1 వీక్ నుంచి యావత్ భారతదేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు Akhanda 2 మూవీ కోసం. ఎస్, Akhanda 2 మూవీ కోసం యావత్ భారతదేశ ప్రజలు. మీరు చూసుకోండి, లాస్ట్ 1 వీక్ టైం పీరియడ్ లో న్యూస్ ఛానల్ యొక్క ప్రైమ్ టైం న్యూస్ ఛానల్స్ యొక్క ప్రతి స్టోరీలోనూ మాక్సిమం ప్రతిరోజు ఏదో ఒక స్టోరీ ఉంటుంది డెఫినెట్ గా Akhanda 2 పైన. అంటే Akhanda 2 పోస్ట్ పోన్ అయింది, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు. ఎప్పుడు తీస్తారు ఇదంతా? ఒక మూవీ పైన ఒక యాక్టర్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉంటేనే కదా దీనిపైన ఇన్ని న్యూసెస్ వస్తాయి. సో ఇండియా వైడ్ గా ఎంత హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి Akhanda 2 పైన. ప్లీజ్ మీరు త్వరగా టికెట్ బుకింగ్ అనేది ఓపెన్ చేయండి తెలంగాణలో. తెలంగాణలో ఇంకా ఓపెన్ అవ్వలేదు. దాంతోపాటు కర్ణాటకలో కానివ్వండి, ఇంకా సదర్న్ స్టేట్స్ లో కానివ్వండి, నార్త్ ఇండియాలో కానివ్వండి, తొందరగా బుకింగ్స్ అయితే ఓపెన్ చేయండి. ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి పానిక్ సిచ్యువేషన్స్ అయితే తీసుకురాకండి. సో ఈ మూవీతోని గట్టిగా కొట్టబోతుంది Akhanda 2. అన్ని అనుకున్నట్లు జరుగుతాయి. ఆల్రెడీ కొంచెం ఎఫెక్ట్ అయితే అయింది, బట్ అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ మూవీ డెఫినెట్ గా ఈ ఇయర్ కి బిగ్గెస్ట్ సూపర్ హిట్ అవుతుంది, లేకుంటే one of the biggest super hit అవుతుంది 100%. ఇది మాత్రం గ్యారంటీ. సో ఇంతే గైస్ ఈ వీడియోకి. ఇంకా బుకింగ్స్ ఓపెన్ కాలే, ఓపెన్ చేయండి రా బాబు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. సో Balayya గారి అభిమానుల తరఫున, తెలుగు అభిమానుల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దీంతో పాటు మన ఛానల్లో కూడా చాలా మంది Balayya గారి అభిమానులు మన వీడియోస్ చూస్తూ ఉంటారు. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, డైరెక్ట్ 14 రీల్స్ entertainment కూడా ట్వీట్ చేయండి. ట్విట్టర్ లో కానివ్వండి, ఇంకా బుకింగ్ స్టార్ట్ అవ్వలేదు తెలంగాణలో, ఇంకేంటి పరిస్థితి అని ట్వీట్స్ అయితే చేయండి. అండ్ దీనిపైన మీ ఒపీనియన్స్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ముఖ్యంగా Balakrishna గారి అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా చేయండి. దీంతో పాటు నెక్స్ట్ వీడియో నేను ఏదైతే పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్ అని చెప్పి సాంగ్ వస్తుంది, సో ఆ ప్రోమో ఏదైతే నిన్న రిలీజ్ అయింది ఆ ప్రోమో పైన నేను ఒక వీడియో కూడా చేయబోతున్నాను. సో ఆ వీడియో కూడా రాబోతుంది ఇవాళ నైట్ వరకు. ప్లీజ్ అది కూడా చూడండి. మీరు మన అన్ని వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. ఇది నా రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ అని అనుకోండి. అండ్ ఇంతే గాయస్ ఈ వీడియోకి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. జై Balayya. అంతే guys, thanks for watching. Bye bye friends, signing off.